హాయ్ అండి, మీరు చూస్తుంది ఈ తీగ ఏంటో మీకు అర్థమవుతుందా? తిప్పతీగ అండి. దీనివల్ల మనకి చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయంట. ఇది షుగర్ని కంట్రోల్ చేస్తుందంట, జీర్ణశక్తికి ఉపయోగపడుతుందంట, కీళ్ళ నొప్పులు అన్నిటికీ ఉపయోగపడుతుందంటండి ఇది. నేను గోరింటాకు కోసుకుంటుంటే ఆ చెట్టు నిండా పాకేసింది. మనకి ఎక్కడ కావాలంటే అక్కడ దొరుకుతుందండి ఇది. ఈ ఆకు పేస్ట్ చేసేసి అందులో కొంచెం తేనె కలుపుకొని తీసుకుంటే చాలా మంచిదంటండి. పౌడర్ కూడా మనకి ఆన్లైన్లో దొరుకుతుందంట. ఆ పౌడర్ తెచ్చుకొని దాన్ని కూడా కషాయంలా కాసుకొని తాగొచ్చంట. తేనె కలుపుకొని అయినా తినొచ్చంటండి. ఈ ఆకు రసం అయితే కషాయంలా కాసుకొని తాగేయచ్చు. కానీ ఏదైనా అధిక మోతాదులో తీసుకుంటే అది ఏదైనా ఇబ్బందే కదండి. మనకి ఎంత ఉపయోగపడేదైనా ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు తీసుకోవాలి. దీనివల్ల లాభం ఎంత ఉందో నష్టం కూడా అంతే ఉందంటండి. మనకి ఎంతవరకు అవసరమో అంతవరకే తీసుకోవాలంట. ఎక్కువగా తీసుకోకూడదు, ఎక్కువగా వాడకూడదు. అలా వాడి ఇబ్బంది పడిన వాళ్ళు ఉన్నారంట, చూశాను. చూడండి తీగ ఇలా ఉంది. మనకు చుట్టూ ఎన్నో ఔషధ గుణాలు ఉన్న మొక్కలు ఉన్నాయండి, కానీ మనకు అవేవి మనకు తెలియదు. దీన్ని ఆయుర్వేద మెడిసిన్లో ఒక అమృతంలాగా ఉపయోగిస్తారంటండి. అంత మంచిదంట ఇది ఆకు. దీని గురించి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే దాన్ని బట్టి వాడుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఇలాంటివన్నీ వాడడానికి ఎవరు ఇష్టపడరులేండి. హాస్పిటల్కి వెళ్తే ఒక ట్యాబ్లెట్ ఇస్తారు, ఒక ఇంజక్షన్ చేయించుకోవచ్చు, తగ్గిపోతుంది. దీని కషాయాలు, పౌడర్లు ఇవన్నీ ఎవరు తీసుకుంటున్నారు ఇప్పుడు? ఏమంటారు? నిజమే కదా. ఈ ఆకైతే మాత్రం మనకి ఎక్కడ కావాలంటే అక్కడ దొరుకుతుందండి. చక్కగా తీగలు తీగలు పాగేసిద్ది. మనం పీకేసినా కూడా మళ్ళీ మళ్ళీ వస్తానే ఉంటుందన్నమాట. నేను చావే లేదన్నట్టు. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.